ఎల్లారెడ్డిపేట కాంగ్రెస్ పార్టీ ఆఫీస్లో శనివారం నిర్వహించిన మీడియా సమావేశంలో జిల్లా Congress party vice president Sheikh Ghouse కీలక వ్యాఖ్యలు చేశారు. బీఆర్ఎస్ పార్టీ నాయకులు నిన్నటి రోజున కేటీఆర్ను ముట్టుకుంటే అగ్నిగుండం చేస్తామని చేసిన అనుచిత వ్యాఖ్యలపై గౌస్ తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. ఈ వ్యాఖ్యల గురించి తక్షణమే క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. తప్పుడు కేసు వేయలేదని, తప్పు చేయనప్పుడు కేటీఆర్ హైకోర్టుకు ఎందుకు వెళ్లాల్సి వచ్చిందని ప్రశ్నించారు. అసెంబ్లీలో బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు పనిగట్టుకుని స్పీకర్ మీదికి చెలరేగిపోతున్నారని మండిపడ్డారు. రాష్ట్రాన్ని ఆంబోతు లెక్క దున్నపోతులాగా దోచుకున్నారని, అవినీతికి పాల్పడిన వారిని జైలుకు పంపించాల్సిందేనని గౌస్ స్పష్టం చేశారు. గత 10 సంవత్సరాలలో బీఆర్ఎస్ పార్టీ 7 లక్షల కోట్ల రూపాయల అప్పు తెలంగాణ ప్రజలపై భారం మోపిందని, ధనిక రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చిన ఘనత తమకే దక్కుతుందని విమర్శించారు. తెలంగాణ రైతులకు రుణమాఫీ చేసింది ఎందుకు కనిపించడం లేదని ప్రశ్నించారు. ఇక కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడుతూ 10 నెలల్లో 55,000 మందికి ఉద్యోగాలు ఇచ్చిన ఘనత తమదేనని, రాబోయే రోజుల్లో మరిన్ని పథకాలు అమలు చేస్తామని వెల్లడించారు. బీఆర్ఎస్ నాయకత్వం గుండాయిజం వ్యాఖ్యలు మానుకోవాలని, రాష్ట్ర ప్రజల పట్ల బాధ్యతాయుతంగా ఉండాలని సూచించారు.
టీఆర్ఎస్ నాయకులు ఇలా మాట్లాడుతున్నారు ఏంటంటే వాళ్ళకు అవగాహన ఉన్నదా లేదా, కనీసం బుద్ధి కూడా లేదు. ఏదో బుద్ధి గడ్డి తిన్నది వాళ్ళది. ఎందుకంటే అధికారం పోగానే వాళ్లకు మతి మారిపోయింది అధికారం పోగానే. ఎందుకంటే ఇవాళ కేటీఆర్ను అరెస్ట్ చేస్తారా, అక్రమ కేసులు పెడతారా అని అన్నారు. ఏ అక్రమ కేసు పెట్టేది? ఏ అక్రమ కేసా? మీరు 55 కోట్లు డాలర్ల విదేశాలకు తరలించారు అన్యాయంగా. మరి ప్రభుత్వానికి తెలియకుండా దేశద్రోహం పని మీరు చేస్తారు. ఇలా దొంగనే కాదు మరి కేటీఆర్ మరి ఎందుకు పోయిండయా మీకు? ఇలా కోర్టుకి ఎందుకు పోయిండు? ఇలా కోర్టుకు పోవడానికి కారణం ఏంది? కేటీఆర్ పోవడానికి కారణం ఏంది? ఇక మాటలు మాట్లాడితే ఎట్లున్నదంటే అసెంబ్లీలో చర్చ చేయాలి. బయట దొరికిన దొంగకు మరి కేసు పెట్టడానికి ప్రభుత్వం ఉన్నది, న్యాయం ఉన్నది, చట్టం ఉన్నది. దానికి ప్రభుత్వం అసెంబ్లీలో చర్చ పెట్టడానికి అవసరం ఏమున్నది? ఎప్పుడన్నా అవసరం అయిందా? ఇటువంటిది అయిందా? అసెంబ్లీలో చర్చ పెట్టిర్రా? ఏదో బాగా ఉరికి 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 అసెంబ్లీ స్పీకర్ మీద పోతుర్రు. ఇలా ఆంబోతులు లెక్క మన దున్నపోతులు ఎట్లా తిని తిని బలిసి దున్నపోతులు దోసుకొని రాష్ట్రాన్ని ఇవాళ ఉరుకుతా ఉన్నారు. ఎందుకు ఉరుకుతున్నారా? ఇంకా అగ్నిగుండం ఇంకా లోకల్లో మాట్లాడటానికి సిగ్గు లేదు ఆయనకు మాట్లాడటానికి. ఏమంటా మాట్లాడుతున్నావా నువ్వు? ఇవాళ నీకు అగ్నిగుండం మారుతుందా? అగ్నిగుండం మారితే బిడ్డ అగ్నిగుండంలో మీరు దుంకి సావురు. మాకు అవసరం లేదు. అవినీతి చేసిన వానికి ప్రతి ఒక్కరికి పంపించుడే. ఇవాళ టీఆర్ఎస్ అన్నది ఒక పెద్ద దొంగ పార్టీ. ఎందుకంటే రాష్ట్రాన్ని దోసుకొని 7 లక్షల కోట్ల అప్పు చేసిన పార్టీ ధనిక రాష్ట్రాన్ని ఇవాళ పేద రాష్ట్రంగా చేసేసింది. ఇలా అది మాట్లాడరా నీకు? ఇవాళ ఎందుకు ఇవాళ రుణమాఫీ మేము చేయలేదా? రుణమాఫీ ఏమైనా సిగ్గు కళ్ళు కనిపిస్తలేవా? అనే కళ్ళ డాక్టర్ దగ్గరికి పోయి చూసుకొని ఇలా రుణమాఫీ చేసింది మీ కళ్ళ ముంగట్టున్నది. ఇలా కాంగ్రెస్ పార్టీ హయాంలో ఇచ్చిన హామీలను దాదాపు 5 హామీలను నెరవేరుస్తున్నాం. ఇంకా ముందున్నది, ఇంకా వచ్చే కాలంలో అన్ని నెరవేరుస్తాం. కానీ మీరు మాట్లాడేది ఎట్లున్నదంటే గుండాయిజం మాట మాట్లాడుతున్నారు. గుండాయిజం, ఆ గుండాయిజం మీ పార్టీకి వస్తుంది కావచ్చు, నాకు కాదు. ఎందుకంటే ప్రభుత్వం ఎవరికి సొత్తు కాదు, ఎవరికి జాగిరి కాదు. ప్రభుత్వం చేసే పని పడుతుంది, ఈ పంత వలగొడుతుంది. ఈ అగ్నిగుండాలు విగ్నిగుండాలు చెప్పేది ఏముంటుందో అది మీ అంతుకే పెట్టుకోర్రి, మీరే పెట్టుకోర్రి. కానీ మేము హెచ్చరిస్తున్నాం, కాంగ్రెస్ పార్టీ ఎంత ఖామోష్ ఉంటుందో కాంగ్రెస్ పార్టీ అంత బలంగా ఉంటుంది. మీకు తెలియదు.